శుభోదయం సర్వేభ్యం. ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థుల కొరకు ప్రతిపదార్థం భావం చ చాణక్య నీతి శాస్త్రం ఆ లెసన్లోంచి మొదటి శ్లోకం. పరోక్షే కార్యహంతరం ప్రత్యక్షే ప్రియవాదినం వర్జయేదృశం మిత్రం విషకుంభం పయోముఖం. కవి పరిచయ. ఈ శ్లోకము చాణక్యుడు రాసిన చాణక్య నీతి శాస్త్రము అనే పాఠము నుండి గ్రహించబడింది. చాణక్యుడు మగధ రాజ్యానికి మహామంత్రి. క్రీస్తు పూర్వము 4వ శతాబ్ది వాడు, అర్థశాస్త్ర రచయిత. మానవ జీవితానికి సంబంధించిన వివిధ విషయాలను ఆయన మనోహరంగా వర్ణించాడు. పదవిభాగ. పరోక్షే కార్యహంతరం ప్రత్యక్షే ప్రియవాదినం వర్జయేత్ తాదృశం మిత్రం విషకుంభం పయోముఖం. అన్వయక్రమ. పరోక్షే కార్యహంతరం ప్రత్యక్షే ప్రియవాదినం పయోముఖం విషకుంభం తాదృశం మిత్రం వర్జయేత్. పరోక్షే పరోక్షమునందు, కార్యహంతరం పనులను చెడగొట్టువాడు, ప్రత్యక్షే ఎదుట, ప్రియవాదినం ప్రియముగా మాట్లాడువాడు, పయోముఖం పైన పాలుగల, విషకుంభం విషపు కుండ, తాదృశం అటువంటి, మిత్రం మిత్రుణ్ణి, వర్జయేత్ వదిలివేయవలను. ఎదుట ప్రియముగా మాట్లాడుతూ వెనుక పనులను చెడగొట్టువాడు పైన పాలు లోన విషము గల కుండ వంటివాడు. అటువంటి స్నేహితుణ్ణి వదిలివేయవలని ఈ శ్లోకం యొక్క భావం. ఈ విధంగా ఇంటర్మీడియట్ వాళ్ళకి ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇది ప్రతిపదార్థము భావం కూడా రాయవలసి ఉంటుంది. శుభోదయం.